నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. లక్ష్మీ పార్వతి మరోసారి సంచలన వ్యాఖ్యలు చేస్తుంది. మరి ముఖ్యంగా చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద లోకేష్ గారి మీద క్రిమినల్ కేసు పెట్టాలని ఆమె వ్యాఖ్యలు. అసలు ఎందుకు చేస్తుంది ఇలాంటి వ్యాఖ్యలమ్మా? దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Analyst Ashok Kumar గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. అశోక్ గారు నమస్కారం.
నమస్తే.
మన మహానాడు సభ అంగరంగ వైభవంగా జరిగింది, ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు. మరి ముఖ్యంగా చూసుకుంటే నిన్న లక్ష్మీ పార్వతి మాట్లాడిన మాటలు, వ్యాఖ్యల్లో అసలు ఎలా చూడాలి అంటే నారా చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద ఆమె మాట్లాడిన వ్యాఖ్యలు, లోకేష్ గారి మీద క్రిమినల్ కేసు పెట్టాలి అని అన్న వాళ్ళ పార్టీ నేతలకు ఆమె గట్టిగా చెప్తుంది. అసలు ఎందుకు పెట్టాలి, అసలు ఎందుకు చెప్తుందామంటే ఏం చెప్తావు?
ఆవిడ లబోదిబో అన్నం తప్ప ఆ పార్టీ వాళ్ళు కేసులు పెట్టలేరు. అది నిలబడే కేసులు కాదు, వాళ్ళకంత సీను లేదు. ఎవరైనా చేతనైతే కేసులు కన్నా పెడితే జగన్మోహన్ రెడ్డి గారు వారిని శత్రువుగా చూస్తారు. నా మాట రాసి పెట్టుకోండి, హండ్రెడ్ పర్సెంట్. ఎందుకు కేసులు పెట్టాలా? ఆవిడ చేసినటువంటి వ్యాఖ్య ఏంది? nara lokesh గారు మహానాడు వేదికగా ఆయన ఏం చెప్పాడంటే సంచలనమైన వ్యాఖ్యలు చేశాడు, అది వాస్తవమే. ఆ సంచలనమైన వ్యాఖ్యల్లో నిజాలు ఉన్నాయా లేవా అనేది మనం చూడాలి. ఆయన చేసినటువంటి వ్యాఖ్య తల్లిని చెల్లిని జగన్మోహన్ రెడ్డి గారు బయటికి తోసేసాడన్నారు, అది మనం వాస్తవంగా లైవ్లోనే చూస్తున్నాము, అది నిజము, దాంట్లో తప్పులేదు. సరే, nara lokesh గారు ఏమన్నారంటే జగన్మోహన్ రెడ్డి తన బాబాయిని చంపేశాడు, గొడ్డలతో నరికేశాడు అని చెప్పినారు. ఇది విషయం ఏంటంటే ఇది కోర్టు పరిధిలో ఉన్నది కాబట్టి ఈ కేసు మనం కూడా ఎక్కువ మాట్లాడకూడదు. కానీ సాక్ష్యాధారాలు ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి అన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఏదైతే మద్యం స్కామ్లో మాదిరి ఏదైతే కేసు తొంభై శాతం ఫుల్ అయిపోయి లాస్ట్ పది శాతంలో వీగుతుందో ఇది అరవై శాతం మేర కేసు కంప్లీట్ అయిపోయింది. కాకుంటే దౌర్భాగ్యం దురదృష్టం ఏంటంటే ఆ కేసులో ఎవరైతే ఇన్వాల్వ్ అయినారో వ్యక్తులు ఒక్కొక్కరు ఒక్కొక్కరు చచ్చిపోతా వచ్చేసారు. దానిపైన ఇవాళ ఎవరైనా పోయి కేసు పెడితే nara lokesh గారు ఈ మాదిరి బాబాయ్ హత్య పైన ఈ మాదిరి మాట్లాడినాడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నులో వణుకు పడుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే అరే స్వామి, ఇప్పుడు దాకా ఈ మద్యం స్కామ్ పైనే అందరూ డైవర్షన్ అంతా అయిపోయినాయి, ఎన్నో ఎన్నో స్కాములు లేదా ఇటువంటి వివేకానంద రెడ్డి గారి మర్డర్కి సంబంధించింది కూడా అంతా మర్చిపోయినారు. ఈ కేవలం మద్యం స్కామ్ పైన పడినారు. దీన్ని చెట్ట తప్పించుకోవాలన్న ఆలోచన ఎట్లుంటే ఈలోపు మరి బాబాయ్ హత్య పేరు ఎత్తితే అయితే అది, లేకుంటే ఇది, నాకు ఎన్ని ఉచ్చులను బిగిస్తారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు వాపోయే పరిస్థితి. సో ఆ ధైర్యం వాళ్ళు చేయరు. ఈవిడ తాపత్రయపడడం తప్ప దాంట్లో ఏమీ ఉండదు.
మరి ముఖ్యంగా ఎన్టీ రామారావు చనిపోయిన తర్వాత ఆమె ఒక కేసు పెట్టింది. ఆ కేసు ఇప్పటికీ ఒక కొలికి రాలేదు, అసలు పట్టించుకోలేదు అన్న వ్యాఖ్యలను ఎలా చూడాలి?
ఎస్, పట్టించుకోలేదు. బాబు గారు దగ్గర వ్యవస్థల్ని మేనేజ్ చేసే శక్తి ఉన్నది కాబట్టి ఆ కేసు ఎట్టపోయిందో మనకు తెలియదండి. ఆ రోజు చనిపోయిన రోజు అంటే ముఖ్యంగా బాబు గారు ఏదో రామారావుని ఏదో అన్నాడని, ఇలాంటి రామారావు బాబు గారిని అన్నారని, బాలకృష్ణ పలాని ఎమ్మెల్యేని అన్నాడని, ఇది కాదు. ఇవన్నీ సెన్సిటివ్ విషయాలు, వాళ్ళ వాళ్ళ ఇంటర్నల్ విషయాలు. కానీ ఆవిడ అంటుంది ఏంటంటే కేసుకు సంబంధించి రామారావు గారిని బాబు గారు చంపేశారు అని చెప్పి, అది ప్రధానమైన ఆరోపణ. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వివేకానంద రెడ్డిని చంపేశాడు వాళ్ళ బాబాయిని అని nara lokesh గారు అంటే కేసు పెట్టమని ఎట్టయితే అన్నారో, చంద్రబాబు గారు వాళ్ళ మామైనటువంటి రామారావు గారిని చంపేశారు అని చెప్పి ఈవిడ చెప్తున్నటువంటి వ్యాఖ్య ఈవిడి పైన ఇప్పుడు కేసు పెట్టాలా? అర్థమవుతుందా? ప్రభుత్వం కూడా వీళ్ళ చేతిలో ఉన్నది, కూటమి పార్టీల చేతిలో ప్రభుత్వం ఉంది. సో వీళ్ళ దగ్గర కేసు పెట్టే ఛాన్స్ ఇంకా ఎక్కువ ఉంది. చంపిన దానికి ప్రూఫ్ ఏంది? ఆ రోజు రామారావు గారితో ఎవరున్నారు? అర్ధరాత్రి పలానా డాక్టర్కి ఫోన్ చేయాల్సి ఉండగా వాళ్ళకి కాకుండా నువ్వు ఎవరికో ఎందుకు ఫోన్ చేశావు? పోస్ట్ మార్టం రిపోర్ట్ తీసి చూస్తే అండి, చనిపోయి ఆయన రెండు గంటలు దాటిపోయినది. ఈలోపు ఆ ఇంట్లో లక్ష్మీపార్వతి రెండు గంటల పాటు లేదు. చనిపోయినప్పుడు ఉండింది, ఫోన్ చేసింది, పలానా వాళ్ళకి చేసింది ఫోను. చనిపోయినాక ఒకటిన్నర గంట పైన పలానా అంతరంగిక డాక్టర్కి ఫోన్ చేసిందంట, రామారావు గారికి సంబంధించిన పర్సనల్ డాక్టర్కి ఫోన్ చేసింది. ఈ ఒకటిన్నర గంట రెండు గంటల గ్యాప్లో రామారావు గారికి సంబంధించిన బంగారు డబ్బు మొత్తం ఈ ఒకటిన్నర గంటలో యాడుకో వేరే వాళ్ళకి ఫోన్ చేసి తరలించిపోయింది అదంతా. సరే, ఆ ఇప్పుడు అక్కడ బాబు గారు ఎక్కడున్నారు? ఏ విధంగా చంపగలుగుతారు బాబు గారు? ఒకవేళ మీరు చెప్పేది ఏ విధమైన కేసు పెట్టగలుగుతావు? అది వీగిపోక ఏమవుతుంది? అది పక్కన పెడదాం. మీరు అన్నట్టు ఇది ఎక్కడ అండి డైరెక్ట్గా డైరెక్ట్ లింక్ ఉంటే మర్డర్ కేసు అవుతుంది. ఇది సెన్సిటివ్. బాబు గారు రామారావు నదన్నాడని, లేదంటే నేను నిన్ననేదానని అన్నప్పుడు ఈ కేసులు అవుతాయి. అయ్యా ఈ అవ్వో ఈ డైలీ సీరియల్ ఇది ఏమన్నా? సో కాదు, మీరు అనుకునే ప్రకారమే బాబు గారి పైన కేసు పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ కేసు టేకప్ ఎందుకు తీసుకోలేకపోయినారు? మీరు నమ్మేటువంటి రాజశేఖర రెడ్డి గారు ఎందుకు టేకప్ తీసుకోలేదు? ఆ కేసు తీసుకోవాలి కదా. ఈ రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో కూడా చంద్రబాబు గారు వ్యవస్థలను మేనేజ్ చేయగలిగినారంటే మీరు ఆ మధ్య ఏమంటా ఉన్నారు? బాబు గారు ఢిల్లీలో చక్రం తిప్పినారంటే మీరు వికటాటహాసం చేస్తారే, మీకు గుర్తున్నదా? సో ఢిల్లీ అయినా గల్లీ అయినా బాబు గారి చేతల్లో ఆయన అనుకుంటే ఏదైనా జరుగుతుందని మీరు ఒప్పుకుంటారా? మీరు ఒప్పుకున్నట్టేనా? లేదు కదా. మీరు ఒప్పుకుంటే చెప్పండి బాబు గారు, మీరు హ్యాట్సప్ చెప్పండి, దానికి ఎవరికి ఏమి బాధలే ఏమి లే. మీరు అట్ట ఒప్పుకోకపోయా వ్యవస్థలు మేనేజ్ చేస్తారు, మీరే బాబు గారిని పొగుడుతీరే. లేదా ప్రభుత్వం మీ చేతిలో ఉండింది కదా రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో, అప్పుడు ఎందుకు బాబు గారి పైన కేసు పురమాయిచ్చి ఆయన ఎందుకు జైల్లో వేయలేకపోయినారు? సో ఇవన్నీ వీగిపోయే కేసులు, అది అనవసరమైన మాటలు.
జగన్మోహన్ రెడ్డి తల్లిని చెల్లిని బయట పెట్టిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఆమె lakshmi parvathi అనే వ్యాఖ్యలు, చంద్రబాబు నాయుడు గారి చెల్లెలు ఎక్కడున్నారో చంద్రబాబు నాయుడు గారికి తెలియదు, మన ఇంటి గృహప్రవేశం చేస్తున్నా కూడా పిలుచుకోలేదు అన్న వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలి?
అక్కడ నారా రోహిత్ గారు వచ్చినారా లేదా చూడాలి. ఒక పాయింట్. నారా రోహిత్ గారికి సంబంధించి నారా రోహిత్ వాళ్ళ నాయన అంటే నారా రోహిత్ సినీ హీరో ఎవరైతే ఉన్నారో వాళ్ళ తండ్రి పేరు నారా రామ్మూర్తి నాయుడు. ఆయన బాబు గారు చంద్రగిరి కేంద్రంగా ఎమ్మెల్యే అయినప్పుడు గ్రౌండ్ వర్క్ అంతా ఆయన చూసుకునేవాళ్ళు. కుప్పంలో ఆయన పోటీ చేసినప్పుడు గ్రౌండ్ వర్క్ మొత్తం ఆయన చూసుకునేవాళ్ళు నారా రామ్మూర్తి నాయుడు గారు. తర్వాత అంటే ఒక ఫ్యామిలీలో ఆల్రెడీ ఈయన పొలిటీషియన్గా మూవ్ ఆన్ అవుతున్నాడు, తమ్ముడు అనవసరం అంటే ఈయన పది మందికి నీతులు చెప్పాల్సిన సందర్భం ఇతనిది బాబు గారిది. ఇప్పుడు nara lokesh గారి వ్యవహారం వేగన మీరు మాట్లాడాల్సి వస్తే అక్కడ రామారావు, తర్వాత చంద్రబాబు నాయుడు, తర్వాత nara lokesh గారు. ఇప్పుడు ఏదైనా సరే ఫ్యామిలీలో ఖచ్చితంగా అంటే లెగసీ అనేది ఖచ్చితంగా కంటిన్యూ చేయాలి. ఒక్కసారి nara lokesh గారికి కన్నా ఆ పదవి కన్నా ఇవ్వకుండా nara lokesh గారిని కన్నా ప్రోత్సహించుకుంటా ఉంటే పార్టీ మనుగడ సాధించేది కష్టం ఏ వ్యవస్థలో అయినా సరే. అటువంటి ఎమ్మెల్యేగా ఆయన పోటీ చేస్తున్నాడు కదా, ఆయన ఎవరి కింద ఉన్నాడో రామారావు గారి కింద ఉన్నాడు. రామారావు గారి కింద ఈయన ఉన్నప్పుడు రామ్మూర్తి నాయుడిని కూడా దగ్గరికి చేర్చుకొని ఈయన చుట్టూరు బలం ఇంకా పెంచుకోవచ్చు కదా అనుకుంటే అటువంటి ఆలోచన బాబు గారికి లేదు. దానికి మీరు సంతోషపడాల్సింది కానీ దాన్ని పక్కన పెట్టి రామ్మూర్తి నాయుడిని దగ్గరికి తీయలేదని వాళ్ళ చెల్లెళ్ళు వాళ్ళ చెల్లెళ్ళ పేర్లు కూడా చెప్పలేకుండా అది లక్ష్మీపార్వతి ఒకవేళ అంత పెద్ద ఆరోపణ చేస్తూ ఉంటే లాస్ట్ పదేళ్ళలో చూడండి ఏ సంక్రాంతికైనా నారా రోహిత్ గారు వాళ్ళతో పాటు ఫెస్టివల్లో పార్టిసిపేట్ చేశాడా లేదా? ఎవరు నారా వారి కుటుంబం బాబు గారు కావచ్చు, వాళ్ళ కొడుకున్నటువంటి nara lokesh గారి కుటుంబంలో నారా రోహిత్ ఎవరైతే రామ్మూర్తి నాయుడు కొడుకున్నాడో ప్రతి ఫెస్టివల్లో పార్టిసిపేట్ చేస్తూ వచ్చాడు. వాళ్ళ తండ్రికి అంత అన్యాయం జరుగుతూ ఉండి ఇలాంటి వాళ్ళ తండ్రిని లేదు హింసిస్తూ ఉంటే ఏ కన్న కొడుకైనా ఆ మాదిర వేరే వాళ్ళకి సేవలు చేయగలుగుతారా? లేదు కదా. లేదా నా తండ్రికి నేను ఎదురుగా ఉన్నా కదా, నాకు ఎమ్మెల్సీ పదవి ఎమ్మెల్యే పదవి అని చెప్పి నారా రోహిత్ గారు అడగచ్చు కదా. అడగలేదంటే ఈయన పెద్ద హాస్పిటల్లో ఉన్నాడు నారా రామ్మూర్తి నాయుడు, ఆయనకు ఒక అనారోగ్యం జరిగింది, అనారోగ్య రీత్యా హాస్పిటల్లో ఉన్నాడు. అవన్నీ మీ ముందర మీ మాదిర బయటకు వచ్చి మా తమ్ముడికి బాగలేదు, మా అవ్వకు బాగలేదు అని చెప్పి ఎలక్షన్లకు పోయి బాబాయ్ గారిని చంపి సీఎం అయినటువంటి వ్యక్తివి మీరు, ఆయన గురించి మీరు మాట్లాడరు. బాగలేకుండా అక్కడ బయటికి దాన్ని మనసులో బాధను పెట్టుకొని అది బయటికి చూపించకుండా నిండుగా ధైర్యంగా పది మందిలో చిరునవ్వు చిందిస్తూ ఉండేటువంటి ఈ ఫ్యామిలీ అక్కడ ప్రతి చిన్నదానికి పెద్దదానికి గులకరాయి గీసుకొని పబ్లిక్లోకి వచ్చి ఓట్లు దడ్డించుకొని ఎమ్మెల్యే గానో సీఎం గానో అవ్వాలనుకునేటువంటి మీ వ్యక్తిత్వం ఎక్కడ?
అయితే రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు, అరాచక పాలన నడుస్తుంది అన్న వ్యాఖ్యల్ని ఎలా చూడాలి?
ఇది nara lokesh గారు రెడ్ రెడ్ బుక్ రాజ్యాంగంలో అనేది కదా వ్యాఖ్య. ఇప్పుడు మనం ఇందాకనట్టు బాబు గారి గురించి ఏదో రా దేశంలో చక్రం తిప్పినారంటే మీరు ఎట్టయితే నమ్ముతా లేరో, nara lokesh గారు రెడ్ బుక్ అని చెప్పినప్పుడు అంత వెటకారంగా ఆ తెలుగు పదాన్ని ఏదైతే దాన్ని లాగ్ లాగి మరి అంత వెటకారంగా వ్యాఖ్యలు చేశారు మీరు రెడ్ బుక్ అంటే. అదేందో ఆ వాడి వేడేందో ఇప్పుడు చూపిస్తుంది. మీరు చేతనైతే కేసులు పెట్టుకోండి. స్వయంగా మోడీ గారి దగ్గరికి, ప్రధానమంత్రి దగ్గరికి తీసుకొని పోయి, సార్ నేను ఈ రెడ్ బుక్ రాశానంటే దీంట్లో నాకు జరిగినటువంటి అనుభవాలు ఇవి, నేను నిలబడుకున్నటువంటి కనీసం వెహికల్ ఉంటే వెహికల్ తీసేశారు, నిలబడుకున్నటువంటి స్టూల్ కూడా లాగేశారు, మైక్ లాగేసుకున్నారు, మైక్ లాగేసుకున్నారని గొంతు నా గొంతు నేను ఉపయోగించుకొని గట్టిగా అరిసి అరిసి మాట్లాడినాను, ఇన్ని కష్టాలు నేను పడినాను. అటు Pawan Kalyan గారు ఇట్లా మన రాష్ట్రంలో ఎయిర్పోర్ట్ దాకా వస్తా ఉంటే అక్కడ ఎయిర్పోర్ట్ కూడా బానీలా రోడ్ల పైన పడుకున్న పరిస్థితి మనం చూసాం. ఇవన్నీ జరిగినాయి.
సో అక్కడ ఎవరైతే అధికారులు సీఎం చెప్పినట్టు లేకుండా ఉంటే అక్కడ ఉన్నటువంటి లోకల్ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి లాంటి నాయకులు చెప్పినటువంటి మాటలు విని, మాటలు వింటే ఆ కండిషన్లు వింటే ఓకే, అట్లా కాకుండా పర్సనల్గా తీసుకొని ఏదైతే వీళ్ళు ముందుకెళ్ళినారో ఈ టీడీపీ వారిపైన పిచ్చ కోపంతోనో లేకుండా ఉంటే సెల్ఫ్ మోటివ్తో హెరాస్మెంట్ చేయాలనుకున్నారో వారిపైన ఆ అధికారులపైన మాత్రమే నేను వాళ్ళ పేర్లు రాశాను. వాళ్ళు తప్పు చేసింది ఈ యొక్క విజిలెన్స్ దర్యాప్తులో బయటకు వస్తే వాళ్ళు పదవీచ్యుతులు అవుతారు, అంతకు మించి దీంట్లో ఏమీ లేదని వీళ్ళు చెప్తా ఉంటే మీకు దాంట్లో రెడ్ బుక్ రాజ్యాంగం పుసలు కొడుతుంది ఎన్ని అంటున్నారంటే really hats off to Nara Lokesh గారు. ఎందుకంటే అంత వాడి వేడి పుట్టించాడు కాబట్టి ఆయన ఆయన షైన్ చేసుకున్నాడు. రెడ్ బుక్ అంటే ఇందాక నేను చెప్పినట్టు అంత వికట వికటాటహాసం చేశారు కదా, ఆ స్థాయి నుంచి ఈ స్థాయికి nara lokesh గారు రూపాంతరం చెందారంటే we should tell hats off to Nara Lokesh గారు. అండ్ ప్రతి ఒక్కరికి అతను ఒక రోల్ మోడల్గా ఉండాలని నేనైతే ఆశిస్తున్నానండి.
Thank you.
ధన్యవాదాలు.